ఎగ్జాంపుల్ ఏంటంటే సౌత్ మోపూరు, ఎల్ఎన్టీ, మునుమూడి సమస్య దండిగా ఉంది ఆల్మోస్ట్ ఆ రూరల్ మండలం ఈ గ్రామంలో. రెండోది ఏంటంటే నిన్న సౌత్ మోపూరు నుంచి నిన్న మార్నింగ్ ఒక వెహికల్ 6:30కి మాదాజుగూడూరు పోయింది. నేను మీకు ఫోన్ చేసి, మీరు ఫోన్ చేసి గట్టిగా దబాయించి, నేను అతను ఫోన్ చేసి
కలిగిలపాలెం నుంచి వచ్చే ధాన్యం అంతా ధనలక్ష్మి రైస్ ఇండస్ట్రీ కానీ మన శంకర్ రెడ్డికి లింక్ ఉంది సార్. ప్రాపర్గా దించుకుంటున్నాడు, ప్రాపర్గా గన్నేసిస్తున్నాడు, అక్కడ ఏం ప్రాబ్లం లేదు సార్.
ప్రాబ్లం లేదు,
ఆడైనా
ఏ ప్రాబ్లం లేదు
ప్రాబ్లం లేదు.
ఏం లేదు సార్. అది నేనే సీఎండీ సార్.
రోజు పోతుంది సార్ అక్కడ నుంచి.
నేను ప్రతిరోజు నేను శంకర్ చిన్న నిమిషం
ఈ మాకు లారీలు రావడం లేదు. ఎందువరకు అంటే లారీలు షార్టేజ్.
చెప్పండి.
నేను ప్రతిరోజు శంకరెడ్డితో మాట్లాడుతాను సార్. అక్కడ గుమస్తాలు కూడా మంచోళ్ళు. ధనలక్ష్మి రైస్ ఇండస్ట్రీకి వచ్చిన ప్రతి ధాన్యం గింజ కూడా ఆడ సెకండ్లో అన్లోడ్ అవుతుంది.
రైతులు ధాన్యం అమ్ముకునే విషయంలో ఆ యొక్క ధాన్యం సేకరణలో అనేక ఇబ్బందులు ఎదురవుతున్నాయని చెప్పని రైతు సోదరులు చాలామంది కూడా దృష్టికి తీసుకురావడం జరిగింది. కాబట్టి ఈ యొక్క ధాన్యం సేకరణ విషయంలో రైతులకి అన్ని రకాల మేలు జరగాలని, న్యాయం జరగాలని రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేకంగా అధికారులని ఆదేశించాడు. ఆ మేరకి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఈరోజు ఆ యొక్క రైతులు ఎదుర్కొన్నటువంటి సమస్యలు, అదేవిధంగా అధికారుల పరంగా ఏ చర్యలు తీసుకోవాలా అన్న విషయం మీద అధికారులతో రైతులతో కలిపి నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో ఒక సమీక్ష నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా రైతులు చెప్పినటువంటి మూడు రకాల సమస్యలు. ఒకటి, వాహనాలు పంపివ్వడం ఆలస్యం అవుతుందని. రెండోది, ఆ యొక్క గన్నీ బ్యాగులు ఇవ్వడం కూడా ఆలస్యం అవుతుందని. మూడోది, ఆ యొక్క మిల్లర్ల దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆ ధాన్యం దించుకునే విషయంలో చాలా ఇబ్బందులు పడుతున్నామని. ఈ విషయం మీద అధికారులకి స్పష్టమైన ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఎక్కడైనా ఏ రైస్ మిల్లర్ అయినా ఏ రైతునైనా ఇబ్బంది పెట్టినట్టు తెలిస్తే కఠిన చర్యలు తీసుకోండి, ఎక్కడా ఉపేక్షించవద్దు. ఈ యొక్క ప్రభుత్వం రైతుల పక్షాన అన్ని రకాల కూడా మంచి నిర్ణయాలు తీసుకుంటూ ఉంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏ ఒక్క రైతుని ఇబ్బంది పెట్టే విధంగా ఏ ఒక్క రైస్ మిల్లర్ వద్ద కానీ అధికారుల పరంగా కానీ ఎక్కడ రైతుని ఇబ్బంది పెట్టే విధంగా పొరపాటు జరిగితే ఉపేక్షించే ప్రశ్నే లేదు, కఠిన చర్యలు తీసుకుంటామని కూడా ఈ యొక్క సమీక్షలో నిర్ణయం తీసుకోవడం జరిగింది.
అందరికీ నమస్కారము. ఈరోజు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే గారి సమక్షంలో నెల్లూరు రూరల్ పరిధిలోని మన ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సెంటర్లకు సంబంధించి సమీక్ష జరిగింది.
ఇక్కడ ఈ సంవత్సరం మనము రాష్ట్ర ప్రభుత్వము అలాగనే జిల్లా కలెక్టర్, జాయింట్ కలెక్టర్ అధ్యక్షతన మనం జిల్లాలో 298 సెంటర్ల ద్వారా ప్యాడీ ప్రొక్యూర్మెంట్ చేస్తున్నాము. సివిల్ సప్లై అలాగే సివిల్ సప్లై కార్పొరేషన్, అగ్రికల్చర్ సహకార శాఖ సంయుక్తంగా చేస్తున్నాము. మరి ప్రభుత్వ కనీస మద్దతు రేటు రైతులకు అందించాలని ఉన్నాము. ప్రతి ఒక్క రైతు వరి ధాన్యపు సెంటర్ని సంప్రదించి వరి ధాన్యపు సెంటర్ ద్వారానే కొనుగోలు చేయాలని మేము కోరుచున్నాము. రైతులకు కావాల్సిన గన్నీలు, వెహికల్స్, అమాలీల్స్ అంతా మనము ప్రొడ్యూస్ చేస్తున్నాము. కాబట్టి నెల్లూరు రూరల్ పరిధిలో ఉండే ఈ 3 సహకార సంఘాల పరిధిలో ఉండే ఈ 12 పీసీసీ సెంటర్ల తరపున రైతులకు ఏ ఇబ్బంది లేకుండా మనము పీసీ సెంటర్ల ద్వారా నేరుగా కొనుగోలు చేసి వారికి కనీస మద్దతు ధర ఇవ్వడానికి పౌర సరఫరా సంస్థ, సహకార శాఖ, సివిల్ సప్లై శాఖ సంయుక్తంగా పనిచేస్తున్నాయి కనుక రైతులందరినీ కోరడమైంది. ఎక్కడా రైతులకు ఇబ్బంది లేకుండా చేస్తున్నాము. ఎమ్మెల్యే గారు కూడా ఆ విధంగానే రైతులకు ఏ ఇబ్బంది లేకుండా వారిని కనీస మద్దతు ధర ఇప్పించేటట్టు చూడు. అందుకే రైతులు దళారీలను మోసపోకుండా, కొంతమంది దళారీలు రైతులని మభ్యపెడుతున్నారు. ఎట్టి పరిస్థితుల్లో దళారీల దగ్గర పోకుండా వరి ధాన్యపు సెంటర్లని, సహకార సంఘాలను సంప్రదించి తమ పంటను నేరుగా సంఘాల ద్వారానే విక్రయించాల్సిందిగా కోరుచున్నాం.